30 దినములు ప్రార్థనైనా, యాచనైనా, విజ్ఞాపనైనా, ఆరాధనైనా దర్యావేషను నాకే జరగాలి. ఎవడైనను తమ దేవతకు, తమ దేవునికి అలాగు చేసిన ఎడల వాడు సింహాల గుహలో విసిరి వేయబడతాడు. తస్మాత్ జాగ్రత్త, ఇది రాజు ఆజ్ఞ. అందరూ ఎవడు ప్రార్థన చేయట్లే, ఎవరు భక్తి చేయట్లే, అన్ని వాళ్ళు బబులోను కార్యక్రమాలు కూడా మానుకున్నారు. ఎవడికి ప్రాణం మీద ఆశ ఉండదా? చూస్తా చూస్తా ఇప్పుడు సింహాల గుహలో ఎవడు వేయటానికి ఇష్టపడతారండి? దానియేలు లెక్క కూడా చేయలే. దినమునకు ముమ్మారు మోకాళ్ళుని యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి తన దేవునికి ప్రార్థనలు చేయుచు కృతజ్ఞతలు చెల్లించుచు ఆయనను స్తుతించుచు వచ్చెనని రాస్తుంది. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం, ఇంటికి పోయి చూసుకోండి.
10వ వచనం.
ప్రాణం మీద తీపి ఉండదు ఎవరికైనా? ఏమైంది? 30 రోజులేగా, ఏ 30 సంవత్సరాలా, ఒక నెల. మనమైతే ఖచ్చితంగా కొడతాం. కరోనా పోయి చాలా సంవత్సరాలు అయినాయి, అయినా ఇప్పుడు చాలామంది చర్చిలకి ఎగ్గొట్టి ఇంట్లో కూర్చోట్లా. కరోనా పోయి చాలా కాలం అయింది, అయినా కొంతమంది ఇప్పటికీ బయటికి పోవట్లా. కొంతమంది ఇళ్లలో కూర్చొని జస్ట్ ఆ లైఫ్కి అలవాటు పడిపోయారు. ప్రభు బల తీసుకోవటం కానీ, వెళ్ళి ఆరాధనలు ఏకీభవించడం కానీ, పరిశుద్ధులతో కలుసుకోవటం కానీ చేయటల్లా. జాగ్రత్త, దాన్ని మిస్ అవ్వకూడదు మనం. దానియేలు పరిస్థితి చూడండి. రాజు ఆజ్ఞ ఈలాగున చేయబడ్డదన్న సంగతి అతనికి వినబడింది. రాజు ఆజ్ఞ ఇచ్చాడు అంటే మాట తప్పడిక. ఎవడు ఏది అడగాలన్నా నన్ను అడగాలి, ఏది చేయాలన్నా ప్రార్థన నాకే చేయాలి, ఏది చేయాలన్నా విజ్ఞాపన నాకే చేయాలి, స్తుతించినా ఆరాధించినా thanks చెప్పినా నాకే చెప్పాలి, ఎవడికి చెప్పకూడదు, ఎవరిని సేవించకూడదు. ఇది 30 days. అదే అప్పటి కాలంలో మనం కానీ దానియేలు పక్కన ఉంటేనా, బ్రదరు దానియేలు ఇది మరీ ఓవర్ యాక్షన్, మరీ ఓవర్ యాక్షన్, అస్సలు తప్పు. అసలు మనకు వివేచన ఉండాలి మనకు అసలు. మరి ఇంత మొండితనం భక్తి చేయొచ్చు కానీ మరి ఇంత మూర్ఖంగా ఉండకూడదు అసలుకి. శుద్ధ తప్పు నువ్వు చేస్తాను. ఎన్ని రోజులు? 30 రోజులు. 30 రోజులు ఏంది? సరే, రాజు ప్రార్థన చేయొద్దు, రాజు కృతజ్ఞతలు చెప్పొద్దు, వాడు ఆజ్ఞ విను. మనం ఇట్లాంటి కేటాయింపులు ఇస్తాం, బ్యాలెన్స్ చెబుతాం, కవరింగ్. మన తెలివేది ఏంటది? దేవుడికి చేయవాకు, రాజుకి చేయవాకు. కొద్దిగా వివేచనగా ఉండాలి మనం. స్తోత్రం ఎట్లా ఉండాలి?
30 రోజులు జాగ్రత్తగా ఉండాలి మనం. మరీ ఏంటి మొండిగా? అప్పుడు దానియేలు ఏమంటాడు? అట్ట వివేచనతో బ్యాలెన్స్గా నువ్వు ఉండు, కానీ నేను మమతలూరించు వారెవరు లేరని నిరాశల చెర నుండి విడిపించినందున, మమతలూరించు వారెవరు లేరని నిరాశల చెర నుండి విడిపించినందున నిన్ను స్తుతించకుండా నేనుండలేను, నిన్ను స్తుతించకుండా నేనుండలేను.
నిన్ను
నా విమోచకుడా యేసయ్యా, నీ
రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే.
నా విమోచకుడా యేసయ్యా. దేవునికి మహిమ. చెప్పాలి గట్టిగా. 30 రోజులేగా సర్దుకుంటాం. ఆయన ఏమంటాడు తెలుసా? మీరు ఉండగలరు, నేను ఉండలేను. ఆయన్ని స్తుతించకుండా ఒక్కరోజు కూడా ఉండలేను. ఆయనకి నా మనవులు తెలుపుకోకుండా ఒక్కరోజు కూడా ఉండలేను. ఆయన కార్యాలను తలపోసి ఆయన మహిమపరచకుండా ఒక్క డే కూడా నేను లాస్ చేసుకోవటం నాకు ఇష్టము లేదు, లేదు. అసలు కుదరదు సార్. అన్నం తినకుండా మనిషి బతుకుతాడా? తినకుండా అయినా మనిషి బతుకుతాడేమో, కానీ నా ప్రభుతో మాట్లాడకుండా నాకు మాత్రం బతుకు బతుకుగా ఉండదు. అది చావు కంటే ఘోరంగా ఉంటుంది. కాబట్టి నేను ఉండలేను. వెళ్ళాడు, దేవునితో మాట్లాడుకోవడం మొదలుపెట్టాడు. ఇలా చేస్తాడు, అదే కావాలి శత్రువులకి. ఏదన్నా అవుతాడు, కానీ తన దేవునికి ప్రార్థించే విషయంలో మాత్రం దానియేలు రాజీ పడడు. అతడు విశ్వాస వీరుడని వాళ్ళకి తెలుసు, తెలుసు వాళ్ళకి అదే కావాలి. అందుకే అలాంటి ఆజ్ఞ తెచ్చారు. తెగించాడు, అస్తే సత్య. దేవునికి దూరమై బతకడం కంటే సావటమే ఉత్తమం. అది నా అంతటా నేను చావట్లా, ఆత్మహత్య చేసుకొని చావట్లా.
రాజు నన్ను చంపడానికి సిద్ధమయ్యాడు. ఇప్పుడు నా చావు ఎవరి కోసం? యా, నా ప్రభుని ప్రేమించి ఆయన్ని ప్రేమించినందుకు నా రాజుని, నా రాజాధిరాజుని, నా సర్వలోక చక్రవర్తిని ప్రేమించినందుకు, ప్రార్థించినందుకు నేను చంపబడుతున్నాను ఈ రాజు చేత. మరి ఈ రాజు ఇలా చేస్తే ఆ రాజు ఊరుకుంటాడా? వీడు బబులోనుకు రాజు, వీడు మాదీయ పారసీక రాజు అనుకో. ఇట్లాంటి రాజులు, ఈ చెత్త రాజులు అందరిపైన ఆయన రాజాది రాజు అయి ఉన్నాడు. కాపాడుతాడు, కాపాడకపోయినా పర్వాలేదు, నా విశ్వాసం అయితే నేను నిరూపించుకోవాలి కదా అని చేశాడు ప్రార్థన. విషయం వెళ్ళింది, పిలుపు వచ్చింది దానియేలుకి. ఏం దానియేలు, నీ గురించి తెలిసింది నిజమేనా? ఏంటి మహారాజా? ఏమయ్యా, రాజ్యంలో ఒక అధికారి అయి ఉండి, ఉద్యోగస్తుడు అయి ఉండి నువ్వే నా ఆజ్ఞను ధిక్కరిస్తే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవడు పాటిస్తాడు? ఏమంటున్నారు మహారాజా? 30 రోజులు నాకు తప్ప దేనికి ఎవరికి ప్రార్థన చేయకూడదని నేను చెప్పలేదా? స్తుతించకూడదని చెప్పలేదా? నువ్వు రోజుకు 3 సార్లు మోకాళ్ళుని యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి నువ్వు ఇట్లా నీ దేవునికి ప్రార్థన చేస్తూ స్తుతిస్తూ వస్తున్నావని తెలిసింది. దాన్ని మాత్రం నేను మానుకోలేను మహారాజా. అవును మహారాజా, బానిసగా ఇక్కడికి వచ్చాను. మీ అధికారుల్లో ఒక ఉన్నతాధికారిని అయ్యాను. మీకు ముందున్న రాజుల చేతుల్లోంచి నన్ను కాపాడి ఇన్ని అంతస్తులు ఎక్కించి ఒక ఉన్నతమైన హోదాలో నన్ను నిలబెట్టింది నా దేవుడు. నా దేవుడు ఈ రాజ్యాన్ని రాజుగా మిమ్మల్ని సన్మానిస్తాను, గౌరవిస్తాను, మీ అధికారానికి లోబడతాను. కానీ నా రాజాదిరాజు అధికారాన్ని తృణీకరించేంతగా మీకు లోబడలేను. ఆయనకి ప్రార్థన చేయకుండా, ఆయన్ని సన్నతించకుండా నేను ఉండలేను మహారాజా. దానికి పనిష్మెంట్ ఏంటో తెలుసా? తెలుసు. మూర్ఖుల్లాగా ఉన్నావు దానియేలు, అర్థం చేసుకో. లేదు మహారాజా, అది అసంభవం. ఆయనకి ప్రార్థన చేయకుండా ఉండలే. శ్రమ తన ముందుంది, తన విశ్వాసాన్ని ఇక్కడ బ్యాలెన్స్ చేసుకుంటే బతికిపోతాడు. కానీ అక్కడ రాజీ పడట్లా, చచ్చినా పర్వాలేదు.
కాపాడబట్టానికి కాదు ఇక్కడ విశ్వాసం, శిక్ష పొందడానికి విశ్వాసం. బతకడానికి విశ్వాసం కాదు ఇక్కడ, విశ్వాసాన్ని బట్టి చావటానికి సిద్ధపడటం. ఇది పాయింట్. తన దేవుని అందలి విశ్వాసాన్ని వ్యక్తం చేయటానికి తన ప్రాణం మీదకి తెచ్చుకుంటున్నాడు. ఒక రకంగా కొంతమందికి అది మూర్ఖత్వం అనిపించవచ్చు, రాజాజ్ఞను ధిక్కరించటం. కానీ భక్తిపరుడికి అది దేవుని ఎడల ప్రేమ. క్షణమైన నీ నామం మరువకుంటిని, మరణమైన మధురముగా ఎంచుకుంటిని. క్షణమైన నీ నామం మరువకుంటిని, మరణమైన మధురముగా ఎంచుకుంటిని. తండ్రి బ్రతుకుచుంటిని, తండ్రి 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 నీవున్నావని బ్రతుకుచుంటిని. నా కొరకు నీవు, నీ కొరకు నేను, నా కొరకు నీవు, నీ కొరకు నేను, నీవుగాక
ఎవ్వరు నాకు లేరయ్యా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా.
నీవే నీవే నా ప్రాణము,
నీవే నీవే నా సర్వము.
నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. తీసుకెళ్ళి ఆ సింహాల గుహలో విసిరారు. అయితే రాజు పాపం ఉదయం నుంచి సాయంత్రం దాకా, రాత్రి అయిన దాకా తిప్పలు పడ్డాడంట, ఎట్లనన్నా ఈ దానియేలుని తప్పిద్దామని. కానీ వల్ల పళ్ళ, తిరుగుబాటు వచ్చే అవకాశం ఉంది రాజు మీద, తప్పనిసరి పరిస్థితులు వేసేయండి అన్నాడు. తీసుకెళ్ళి వేశారు. తర్వాత ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఆయన వేయబడటానికి ముందే దూత గుహలోనికి వచ్చాడు, ప్రత్యక్షమయ్యాడు, సింహాల నోళ్ళు మూశాడు. దానియేలుకి ఏ హాని చేయకుండా రాత్రంతా దానియేలుని కాచాడు. విచిత్రం చెప్పనా, దానియేలు విశ్వాసి, దానియేలు కోసం అవిశ్వాసైన రాజు ఉపవాసం అన్నాడు.
తినలా ఏమి. డాన్సర్స్ వచ్చారు. సార్ 2 స్టెప్పులు వేయమంటారు. ఏ స్టెప్పులు వేయమండి అన్నాడు. మ్యూజిక్ వాళ్ళు వచ్చారు. సార్ ఏమైనా సంగీతం వాయించమంటారా అని. ఏమైనా వాయించి చెప్పండి అన్నాడు. ఎవరిని రానిలా. దిగులుగా కూర్చున్నాడు. 3 ఆ ప్రాంతంలో లేచాడు. అప్పటికి మొత్తం అయిపోయి కూడా ఉండాలి లెక్క ప్రకారం దానియేలు. కానీ ఇతనికి విశ్వాసం, దానియేలు విశ్వాసాన్ని బట్టి ఈ అన్యుడి హృదయంలో విశ్వాసం మొలకెత్తింది. ఏంటి ఆ విశ్వాసం తెలుసా? దానియేలు తన దేవుని ఎంత విశ్వసించి సేవించాడు కదా, ఆయనలో ఎంత వాస్తవికత లేకపోతే ఇతను అంత కనెక్ట్ అయ్యాడు. మరి ఇంతగా ప్రతిదినం మానక సేవించాడే, ఆయనతో ఎంత అనుబంధం లేకపోతే దానియేలు ఇంత కనెక్ట్ అయ్యాడు, ఇంత సాహసాన్ని కొడిగట్టాడు, చావటానికి కూడా తెగబడ్డాడు. దానియేలు అందరిలాగా తిక్కలోడా, తెలివి తక్కువడా, అజ్ఞాన కాదు, మహామేధావి, చాలా తెలివైనడు, చాలా జ్ఞానవంతుడు. అలాంటోడు ఆ దేవుని కోసం అంత కనెక్ట్ అయ్యాడంటే మొత్తానికైనా నిజమైన దేవుడై ఉండాలి, శక్తివంతుడైన దేవుడై ఉండాలి, బహుశా దానియేల్ని కాపాడగలిగిన వాడై కూడా ఉండాలి. అయినా చూద్దాం. ఇప్పుడు వెళ్ళి దానియేలు పలకరిస్తే దానియేలు సంగతి కాదు, దానియేలు దేవుడి సంగతి తేలిద్ది. బా, దానియేలు సంగతి కాదు, దానియేలు దేవుడి సంగతి తేల్చుకుంటానని బయలుదేరాడు. గుహ వెలపటుండి అంటున్నాడు, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నీవు మానక సేవించుచున్న నీ దేవుడు సింహముల నోట నుండి నిన్ను కాపాడగలిగనా అని ప్రశ్నించాడు. అంటే లోపల నుంచి ఏ స్వరం రాదనుకున్నాడు. అప్పుడు లోపల నుంచి గంభీరమైన స్వరం వస్తుంది, అది దానియేలుది. అతడు గుహ దగ్గరకు రాగానే రాజు దుఃఖ స్వరముతో దానియేలు పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగనా అని అతనిని అడిగాను. అందుకు దానియేలు లోపల నుంచి వాయిస్ వినపడుతుంది, రాజు చిరకాలము జీవించుగాక అన్నాడు. ఒక ఆశీర్వచనం వచ్చింది లోపల నుంచి, రాజు చిరకాలం జీవించుగాక. నాకు తెలిసి ఆయన షేక్ మస్తాన్ అయి ఉంటాడు. ఎవరు? స్తోత్రం. ఎవరు? రాజు. ఎందుకు? సింహాల మధ్యలో నుండి మానవ స్వరం వినపడుతుంది. ఇప్పుడు ఏమొచ్చింది రాజుకి? స్తోత్రం, హల్లెలూయా. అదే అయ్యింది. తర్వాత చూడు ఏమన్నాడు, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మోయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను కదా నేను. తర్వాత రాజు ఏం చేశాడు చూడండి.
రాజు ఇందును గూర్చి అతి సంతోషభరితుడై, ఫస్ట్ స్వరం వినపడగానే షేక్ వచ్చి ఉంటుంది, తర్వాత బ్రేక్ వేసి ఉంటాడు.
దానియేలును.
అంటే అతి సంతోషభరితుడు అంటే ఎగురు ఉంటాడు, బయట గంతులేసి ఉంటాడు. దానియేలును గుహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞయ్యగా బంట్రౌతులు దానియేలును బయటికి తీసిరి. అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున, అతడు తన దేవుని యందు, అతడు తన దేవుని యందు భక్తి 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 గలవాడైనందున అతనికి ఏ హానియు కలుగలేదు.